Hello friends, welcome back to our channel. 2025 సంవత్సరానికి మారుతి సుజుకి కంపెనీ తన ప్రసిద్ధ కారైన వేగనార్ను నూతన రూపంలో ప్రజల ముందుకు తీసుకొచ్చింది. అనువుగా, ఆర్థికంగా మరియు నమ్మకంగా ఉండే కారు జాబితాలో WAGONR ఎప్పుడూ ముందే ఉంటుంది. ఇప్పుడు కొత్త రూపంలో ఇది మరింత ఆధునిక ఫీచర్లతో, ఆకర్షణీయమైన డిజైన్తో రోడ్డెక్కేందుకు సిద్ధంగా ఉంది. కొత్త వేగనార్ను చూస్తే మొదటి చూపులోనే ఇది గత వెర్షన్ కంటే చాలా స్టైలిష్గా కనిపిస్తోంది. ముందు భాగంలో పెద్ద grille, sharp head lamp design, chrome ఆకర్షణల బంపర్ వంటివి దానికి స్పోర్టీ లుక్ను ఇస్తూ ఉన్నాయి. ఇది మినీ ఎస్యూవీ లాగా కనిపించే బాడీ లైన్స్, బలమైన బిల్డ్ క్వాలిటీ మరియు కొత్త అలాయ్ వీల్స్ దృష్టిని ఆకర్షించేవిగా ఉంటాయి. వెనుక భాగంలో కొత్త tail lamps design, elevated boot line దీన్ని మరింత ఆధునికంగా తీర్చిదిద్దింది. ఇంటీరియర్లోకి వెళితే 2025 వేగనార్లో మారుతి చాలా పెద్ద మార్పులే చేసింది. Dual tone theme, metal finish dashboard, కొత్త ఇన్ఫోటైన్మెంట్ టచ్ స్క్రీన్ మరియు డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ వంటి అందంగా కనిపిస్తూ డ్రైవింగ్ అనుభవాన్ని మరింత హైటెక్గా మార్చుతున్నాయి. దీంతో పాటు స్పేస్ విషయంలో కూడా ఇది తన కేటగిరీలోనే బెస్ట్గా నిలుస్తోంది. ముందు వెనుక సీట్లలో కూర్చునే వారికి తగినంత లెగ్ రూమ్, హెడ్ రూమ్ ఇవ్వడం వల్ల దీన్ని ఫ్యామిలీ కారుగా ఎంచుకునే వారికి ఒక బెస్ట్ చాయిస్ అవుతుంది. సురక్షిత విషయంలో కూడా మారుతి సుజుకి ఈసారి మెరుగైన పాయింట్ల మీద దృష్టి పెట్టింది. డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్స్, ఈబీడీతో కూడిన ABS braking system, rear park sensor, high speed alert, seat belt reminder వంటి భద్రతా వ్యవస్థలు ఇందులో అందుబాటులో ఉన్నాయి. పైగా ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్ మరియు హిల్ హోల్డ్ కంట్రోల్ వంటి అధునాతన భద్రతా ఫీచర్లు టాప్ వేరియంట్స్లో లభించనున్నాయి. ఇంజిన్ పరంగా చూస్తే కొత్త WAGONR రెండు వేరియంట్స్లో లభించనుంది. ఒకటి 1.0 లీటర్ పెట్రోల్ ఇంజన్, మరొకటి 1.2 litre petrol engine variants. Mileage విషయంలో మారుతి ఎప్పటిలాగే మంచి పనితీరును అందిస్తోంది. ఇది సుమారు 24 కిలోమీటర్ల వరకు లీటర్కు ఇవ్వగలదని అంచనా. మాన్యువల్ ట్రాన్స్మిషన్తో పాటు ఏఎంటీ గేర్ బాక్స్ ఆప్షన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రారంభ ధర సుమారు 6 లక్షల నుంచి ప్రారంభమై టాప్ వేరియంట్ 8 లక్షల దాకా ఉండే అవకాశాలున్నాయి. వీటి ధర మారిన ఫీచర్లపై ఆధారపడి ఉంటుంది. ఇదొక సరైన ఎంపికగా మారుతోంది. మొత్తానికి చెప్పాలంటే కొత్త WAGONR 2025 version రూపంలో మారుతి తమ నమ్మకాన్ని నలుదిశలా మరింత బలోపేతం చేసింది. ఫ్యామిలీ కార్ కావాలన్నా, డైలీ యూజ్డ్ కోసం సిటీ కార్ కావాలన్నా ఈ కొత్త WAGONR అన్ని కోణాల్లో తగిన రీతిలో మలచబడింది. స్టైల్, కంఫర్ట్, మైలేజ్, భద్రత అన్నింటిలోనూ మంచి ప్రదర్శన ఇస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.